రాజకీయాల్లో మిత్రులు శత్రువులు శాశ్వతంగా ఉండిపోరంటారు. అలానే దేశాల మధ్య వైరం కూడా. మూడు నెలల క్రితం వరకు భారత్కి శత్రుదేశంలా వ్యవహరించిన కెనడా ఇప్పుడు తన తీరు పూర్తిగా మార్చేసుకుంది. భారత్పై తమ దేశం వేదికగా కుట్రలకు చెక్ చెప్పే పనిలో పడింది. దానికి కారణం అక్కడి ప్రభుత్వం మారడమే. దాంతోపాటు జీ సెవెన్ సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు రోజుల క్రితం చేసిన ప్రసంగం కూడా దోహదపడింది. ఒకానొక దశలో పాకిస్తాన్ కంటే కెనడానే మనకి శత్రుదేశంలా వ్యవహరించిన తీరు కాస్త ఇప్పుడు అందరికంటే కెనడానే మనకి నమ్మదగిన దేశంలా మారిందనే స్థాయికి సంబంధాలు మెరుగుపడ్డాయి.
రెండేళ్ల తరువాత భారత్కి దగ్గరగా మెసులుతోన్న కెనడా, భారత్పై కుట్ర జరుగుతుందంటూ సమాచారం పంచుకున్న కెనడా. ప్రస్తుతం అమెరికా కంటే కెనడానే భారత్కి మిత్రదేశమా? రెండేళ్లుగా ఇండియాతో ఘర్షణాత్మక వైఖరి తీసుకున్న కెనడా ఇప్పుడు ప్రభుత్వం మారడంతో తన తీరు కూడా మార్చుకుంది. ట్రూడో ఉన్నప్పుడు జరిగిన పరిణామాలను పక్కనబెట్టి భారత్తో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలిచ్చింది. దీనికి జీ సెవెన్ సదస్సు వేదికగా మారింది. ఇదే సమయంలో ట్రంప్ మోదీకి అమెరికా రావాలని పిలుపిచ్చినా మోదీ దాన్ని కేర్ చేయలేదు. మరోసారి కలుద్దామంటూ లైట్ తీసుకున్నారు. దానికి పాకిస్తాన్కి ట్రంప్ ఇస్తున్న ప్రాముఖ్యతే కారణం. ఇదే జీ సెవెన్ సదస్సులో కెనడా ప్రధాని కార్నీతో మోదీ కీలక చర్చలు జరిపారు. గత ప్రధాని జస్టిన్ ట్రూడో వైఖరి కారణంగా ఉభయ దేశాల నడుమ దెబ్బతిన్న సంబంధాల పునరుద్ధరణకు నిర్ణయించారు. కాన్సులర్, వాణిజ్య సేవలను సాధారణ స్థాయికి తీసుకొచ్చేందుకు రెండు దేశాల రాయబార కార్యాలయాల్లో కొత్త హైకమిషనర్లను నియమించబోతున్నారు. అలానే జనరల్ సిటిజన్స్, పారిశ్రామికవేత్తలు ఉభయ దేశాల్లో తమ నిత్య కార్యకలాపాలను తిరిగి కొనసాగించేందుకు ఈ నిర్ణయం దోహదపడనుంది. రెండేళ్ల క్రితం ప్రధానిగా ఉన్న ట్రూడో కెనడాలో సిక్కు వేర్పాటువాద నేత హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యలో భారత హస్తం ఉందని ఆరోపించారు. అప్పట్నుంచి రెండు దేశాల మధ్య గ్యాప్ పెరిగి చివరకు రాయబారులను బహిష్కరించుకునేంత వరకు వెళ్ళింది. అయితే మార్క్ కార్నీ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఈ గ్యాప్ తగ్గించడం ప్రారంభమైంది. తాజాగా జీ సెవెన్ సదస్సులో వీరి మధ్య సంభాషణ, చర్చలు కూడా దానికి మరింత దోహదపడింది. అంతేకాదు, అసలు కెనడా కేంద్రంగా భారత్పై ఉగ్రవాద దాడులకు కుట్ర జరుగుతోందంటూ కెనడానే ప్రకటించింది. గతంలో ఎప్పుడూ ఇలా కెనడా ఉగ్రవాదం అనే పదాన్ని ఈ ప్రో ఖలిస్తాన్ మూమెంట్ విషయంలో వాడిందే లేదు.
ఈ క్రమంలోనే కెనడా ఇంటెలిజెన్స్ సర్వీసెస్ సిఎస్ఐఎస్ హెచ్చరికలతో కూడిన నివేదిక విడుదల చేసింది. భారత్ని లక్ష్యంగా చేసుకుని హింసాత్మక కార్యకలాపాలను ప్రోత్సహించడానికి, నిధుల సేకరణకు ప్రణాళిక వేయడానికి కెనడాను స్థావరంగా ఉపయోగిస్తున్నారని మొదటిసారి అధికారికంగా ధృవీకరించింది. దీంతో ఇకపై భారత్లో కెనడా ప్రభుత్వం ఉగ్రవాదంపై పోరాటంలో కలిసి వస్తున్నట్లు స్పష్టమైన సంకేతాలను పంపినట్లయింది. ఓవైపు పనికిమాలిన పాకిస్తాన్ని దగ్గరకు తీస్తున్న అమెరికా కంటే కెనడానే భారత్కి మిత్రదేశంగా మారుతున్నట్లుంది అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.